హాయ్ అండి అందరికీ. దమ్ బిర్యానీ ఇంట్లోనే సింపుల్గా restaurant style లో ఇప్పుడు చేసుకుందామండి. నేను హాఫ్ కేజీకి చూపిస్తున్నానండి. రెండు గ్లాసులు బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. రెండు గ్లాసులకి ఆరు గ్లాసులు వాటర్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకున్నాను. వాటర్లో ఇప్పుడు చూపిస్తున్నట్టు ఈ మసాలాలు వేసుకోండి, బిర్యానీ మసాలాలు. కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఒక పచ్చిమిరకాయ కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వాటర్ ఉప్పుకుండేలాగా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ తెచ్చి అలా బాయిల్ అవుతున్నప్పుడు వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోవాలండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉడకలేదు ఇంకా. ఇప్పుడు అయిపోయిందండి. అలా పట్టుకుంటే తెలిసిపోద్ది. నైంటీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా బెజ్జాల గిన్నెలో వేసుకుంటే గింజ మొత్తం కిందకు వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ గీ వేసుకొని జీడిపప్పు వేపుకోవాలన్నమాట. నా దగ్గర ఉన్న వేసుకున్నాను, లేకపోయినా పర్లేదండి. నాలుగు టీ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకున్నాను. చూపిస్తున్న బిర్యానీ మసాలాలు వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని వేపుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. బారుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసరికి వేపాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఒక టమాటా తీసుకున్నా. నేను హాఫ్ కేజీ రైస్కి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, ఒక టమాటా తీసుకున్నానండి, సరిపోయిద్ది. రెండు పచ్చిమిరకాయలు వేసుకోవాలండి. టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
ఒకటి ఒక టీ గ్లాస్ అండి పాలు తీసుకున్నాను. పాలు పోసుకున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. అదే టీ గ్లాస్తో కూడా పెరుగు తీసుకున్నాను. హాఫ్ కేజీకి ఆ టీ గ్లాసు పాలు పెరుగు సరిపోతుంది అండి. ఇలా పాలు రెస్టారెంట్లోనే పోసుకుంటారండి, రెస్టారెంట్లో పోసి చేస్తారండి. ఒకసారి నేను చెప్పింది చెప్పినట్టుగా ట్రై చేయండి. ఉప్పు వేసుకోవాలండి. నాకు ఎంత సరిపోయిద్దో తెలిసిద్దండి. నేను ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక లెమన్ కట్ చేసుకోవాలి. సాల్ట్ మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కొంచెం ఉప్పగా ఉండేటట్టే చూసుకోండి. లెమన్ పిండుకుంటాం కదా, సరిపోయిద్ది. మరీ ఉప్పగా కాదండి, లైట్గా. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, కలుపుకోవాలి. ఇప్పుడు జీరా ధనియాల పౌడరు, చికెన్ మసాలా పౌడరు నేను ఇంట్లో తయారు చేసుకున్నానండి ఆ రెండింటిని. ఇప్పుడు బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. మనం జీడిపప్పు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని పైన గీ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద సిమ్లో అలా ఉంచితే కింద ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోతాయండి. అలా పక్కకు తీస్తే వాటర్ లేకుండా ఉండాలండి. చూడండి లెగ్ పీస్ కూడా ఎలా మెత్తగా ఉడికిపోయిందో. గట్టిగంటే ఉండదండి లెగ్ పీసు. టేస్ట్ అసలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి. ఇంకా బయటకు వెళ్ళి మీరు తినరండి. మీ ఫ్యామిలీ అంతా కూడా మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి. నా మాట నమ్మి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరే నాకు కామెంట్ బాక్స్లో చెప్తారండి. నా వీడియో మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you అండి.